Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మురారి కృష్ణకు ఎప్పుడు నిజం చెప్పాలి, నిజం చెప్తే కృష్ణ ఏమైపోతుంది అని చెప్పేసి తనలో తానే ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు. ఇక మన మురారి మైనస్ పాయింట్ని తెలుసుకున్న ముకుంద అదిరిపోయే ప్లాన్ చేసి, మురారి సార్, యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది, లాస్ట్ స్టేజ్, తను ఇంకా ఎంతకాలం బ్రతకదు అని అనగానే, అవునా, మరి ఇంత రిలాక్సేషన్గా ఎలా చెప్తున్నావు ముకుందా, ఈ టైంలోనే కదా నువ్వు నీ ఫ్రెండ్కి తోడుగా ఉండాలి అని మురారి అనగానే, లేదు, తను నేను ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి తనతో మాట్లాడుతూ ఉంటే ఏదో ఒక టైంలో తనకు నిజం చెప్పేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. తన మీద ప్రేమతో జాగ్రత్తగా ఉండు, నువ్వు ఇలాంటి డెసిషన్స్తో బాధపడుతున్నావు అని చెప్పేసేసి నేను చెప్పేస్తాను. ఆ తర్వాత తను ఎప్పటికి చావు వచ్చిద్దో తెలియదు కానీ ముందు నుంచే భయపడిపోతూ ఉంటుంది, అందుకనే చెప్పలేదు. నా డెసిషన్ కరెక్టే అంటారా సార్ అని అనగానే, కరెక్టే ముకుంద, ఆలోచిస్తుంటే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పేసి ముకుంద సమయానికి నా గురించే వచ్చి చెప్పినట్టుంది. అంటే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే వాళ్ళకు నిజం చెప్పేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను కృష్ణకు దూరం దూరంగానే ఉండాలి, కృష్ణతో టైంని తక్కువ స్పెండ్ చేస్తే అప్పుడు నేను కృష్ణకు నిజం చెప్పలేను అని చెప్పేసేసి మురారి ముకుంద వేసిన వలలో అయితే చిక్కుకుపోతాడనే చెప్పాలి. ఆ తర్వాత ఉదయాన్నే కృష్ణ లేచి, గుడ్ మార్నింగ్ ఏసీపీ సార్, హాస్పిటల్కి వెళ్ళి నిన్నంతా చిరాకు చిరాగ్గా గడిచిపోయింది, ఇవాళైనా బయటకు వెళ్దామా ఏసీపీ సార్ అని అంటూ ఉంటే కృష్ణ మూడు సార్లు అడుగుతుంటుంటే కనీసం ఒక్కసారి కూడా మురారి వెళ్దాం కృష్ణ అని అనుకోకుండా ముందు నువ్వు ఫ్రెష్ అయిపో అని చెప్పేసి పంపించేస్తాడు. సారీ కృష్ణ, నిన్ను తీసుకుని వెళ్ళి సరదాగా నాకు కూడా సమయాన్ని గడపాలనిపిస్తుంది, కానీ నా నోటి నుంచి నిజం ఎక్కడొచ్చేస్తుందో, ఆ నిజం చెప్పిన తర్వాత నువ్వేమైపోతావేమోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి మన కృష్ణ మురారి అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కృష్ణ రెడీ అయ్యి వచ్చేస్తుంది. ఏసీపీ సార్, బ్రేక్ఫాస్ట్ బయటే చేసి వెళ్దామా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు కృష్ణ, నిన్నంతా స్టమక్ పెయిన్ తోటి హాస్పిటల్కి వెళ్ళి ఇవాళ బ్రేక్ఫాస్ట్ బయట చేస్తావా? నువ్వు కూడా ఒక డాక్టర్ అన్న సంగతి రాను రాను మర్చిపోయినట్టున్నావు. హ్యాపీగా అమ్మ టిఫిన్ చేసిద్ది, టిఫిన్ చేసిన తర్వాత కావాల్సి వస్తే అప్పుడు వెళ్దాం బయటికి, అయినా ఇప్పుడు ఎందుకులే కృష్ణ, ఇప్పుడు వేడిగా ఉంది బయట, కావాల్సి వస్తే ఈవినింగ్ వెళ్దాంలే అని చెప్పేసేసి మురారి అక్కడికక్కడ అవాయిడ్ అయితే చేసేస్తాడు. ఈ లోపల రేవతి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తూ కిచెన్లో అయితే బిజీగా ఉంటారు. మురారి కృష్ణ వచ్చేసేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం కిందకు వచ్చేసరికి ఆదర్శ్ ఎప్పటి నుంచో ప్రేమిస్తున్న ముకుందకు తన మనసులోని ప్రేమను బయటపెట్టి చెప్పేయాలి. ఎందుకంటే లేటు చేస్తే మళ్ళీ ఏదో ఒక పెను ప్రమాదం అయితే దాపరిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు ముకుందను ప్రేమించిన విషయంలో అలా ఆలస్యం చేయడం బట్టే ఇక ముకుంద మనసులో ఉన్న ప్రేమను తెలుసుకోలేకపోయాను. ఇక నేను ఎంతగా ప్రేమించినా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించని భార్య అయితే వచ్చింది. కాబట్టి నేను మీరాని దక్కించుకునే విషయంలో అస్సలు ఆలస్యం చేయకూడదు. అమ్మ రోజు రోజుకి రోజు రోజుకి ఈ కృష్ణ గురించి ఆలోచించి ఆలోచించి నన్ను పూర్తిగా మర్చిపోయింది. కాబట్టి నా ప్రేమను ముకుందకు చెప్పేస్తాను. ముకుంద ఓకే చేసిన తర్వాత అప్పుడు ఇద్దరికీ ఇష్టం కాబట్టి అమ్మ పెళ్ళికైతే ఏర్పాట్లు చేసేస్తుంది అని చెప్పేసి ఆదర్శ్ అయితే ఉదయాన్నే టిప్ టాప్గా రెడీ అయిపోయి ఒక బంచ్ ఆఫ్ రోజెస్ అయితే తీసుకొని వెనక పెట్టుకొని ముకుంద దగ్గరకైతే వస్తాడు. ముకుంద, నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నీతో ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను అని అనగానే, అయ్యో సార్, ఒక విషయం చెప్పడానికి ఇంత ఆలస్యం చేశారా? ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు సార్, చెప్పండి సార్ అని చెప్పేసేసి ముకుంద అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే తన వెనక దాచుకున్న బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ని తీసుకుని వచ్చి, I love you Mukunda, I love you so much. ఈ విషయాన్ని చెప్దామని ఇంతకాలం ఆగాను. నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నేను మరో కొత్త లైఫ్ని నీతోనే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి నీల్ డౌన్ అయిపోయి మరీ ముకుందకైతే ఫ్లవర్స్ అయితే ఇస్తూ ఉంటాడు. ఈ విషయం మొత్తాన్ని కృష్ణ మురారి చూసేస్తారు కదా. ఇక వెంటనే కృష్ణ చాలా కోపంతో ఆదర్శిస్తున్న గులాబీ పువ్వులను లాక్కొని నేల మీదకైతే ఇసిరి కొట్టేస్తుంది. ఒక్కసారిగా ఆదర్శ్కి కృష్ణ మీద ఎంతగానో కోపం కట్టలు తెచ్చుకొని అయితే వచ్చేస్తూ ఉంటుంది. ముకుంద ఇదేంటిది, కృష్ణ కోపం వచ్చింది అని అలానే చూస్తూ ఉండటంతో ఆదర్శ్, కృష్ణ నీకేంటి సంబంధం అని అనగానే, ఛీ, నిన్ను చూస్తుంటుంటే నాకు నిజంగానే చాలా సిగ్గేస్తుంది. తను మన ఇంటికి వచ్చి ఎంత కాలమైందని చెప్పేసేసి ఆ అమ్మాయిని డైరెక్ట్గా I love you అని చెప్పేసి పెళ్లి చేసుకుందామని చెప్తున్నావు అంటే ఆ అమ్మాయికి వెనక ముందు ఎవరూ లేరని చెప్పేసేసి నీ మనసులో మాటను అలా చెప్పేసిన తర్వాత ఆ అమ్మాయి మనసు బాధపడుతుంది, అప్పుడు ఏం చేస్తావు నువ్వు అని చెప్పేసి అనగానే, కృష్ణ ఇది నా పర్సనల్ విషయం, అయినా మురారి ఏంట్రా ఇదంతా కూడా ఏంటి, అయినా నా విషయాల్లోనూ నా లైఫ్లోనూ ఒకసారి ఈ మహాతల్లి అడుగు పెట్టడం మూలానే నా జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది. అయినా నేను ముకుందకు I love you చెప్తే కృష్ణకు వచ్చిన ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు ఆదర్శ్ అయితే. ఇక వెంటనే అప్పుడు కృష్ణ అంటుంది, తను నా భర్తను కాపాడడం బట్టి పెద్దత్తయ్య ఇంటికి తీసుకొని వచ్చి పెట్టారు కాబట్టి ఆ అమ్మాయి మీద పూర్తి హక్కు అధికారాలు నాకే ఉంటాయి. ఆ అమ్మాయి మనసు ఎంత చివుక్కుమని అంటుంది, అయినా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో అర్థం చేసుకోకోకుండా వచ్చిన ఇంతకాలంలోనే ముకుంద చనిపోయిన ఇంత త్వరగా నీకు ప్రేమ పుట్టింది అంటే అవతల ఆ అమ్మాయి నమ్మాలి కదా. అయినా తన గురించి నీకు పూర్తిగా ఏం తెలిసింది, నీ గురించి తనకేం పూర్తిగా తెలిసిందని చెప్పేసేసి మనం ఒక ఇంటికి ఆడపిల్లని తీసుకొని వచ్చింది, తనకు మనం ఒక ఇంటిని అంతేకాకుండా ఒక అధికారాన్ని ఇవన్నీ ఇచ్చటం బట్టి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు ఇంటికి తీసుకువచ్చిన అమ్మాయితోటి ఇలా పెద్ద చిన్న ఇంట్లో వాళ్ళు ఎవరికి చెప్పా పెట్టుకోకుండా I love you చెప్పడం కూడా ఒక మిస్బిహేవియర్ కిందకే వస్తుంది అని చెప్పేసి కృష్ణ అయితే ఈ తిను బాధ్యత మాది, తినని మనం ఈ ఇంటికి ఒక గౌరవప్రదంగా తీసుకొని వచ్చాం అని చెప్పేసేసి ముకుంద నువ్వు ఫీల్ అవ్వద్దు, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసేసి ఆదర్శ్ని మురారి పెద్దమ్మ మాట్లాడుతుంది కదా, ఆల్రెడీ పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు కదా, నువ్వు లోపలికి వెళ్ళు అని అనగానే, ఒరే మురారి నీ మొహం చూసి వదిలిపెట్టేస్తున్నాను, నా లైఫ్లో ఇంకొకసారి కృష్ణ ఎంట్రీ అయిందంటే నేను ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటానో నాకే తెలీదు అని చెప్పేసేసి ఆదర్శ్ కోపంతో వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కృష్ణ ఎందుకు కృష్ణ ఇలా చేసావు, ఆడసలే నీ మీద మండిపడుతున్నాడు కదా అని అనగానే, అదేంటి ఏసీపీ సార్ మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, పాపం మీరాకి తల్లి తండ్రి ఎవరూ లేని ఒక అనాథ మన కోసం మన ఇంటికి వచ్చింది, అటువంటిది ఆ అమ్మాయితో అలా మాట్లాడితే అది తప్పే అవుతుంది. ఒకవేళ నిజంగా అతను ప్రేమిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అడిగి ముకుందకి ఇష్టం ఉందా లేదా అన్నది తెలుసుకుంటారు. కానీ ఆదర్శ్ ఇలా తొందరపడ్డం నాకు నచ్చలేదు ఏసీపీ సార్, అందుకోసమే అలా మాట్లాడాను అని చెప్పేసి అనగానే, సరే సర్లే పద వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం, అసలే నువ్వు ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలి అని చెప్పేసేసి వాళ్ళనైతే లోపలికి తీసుకుని వెళ్ళిపోతారు. పైకి వెళ్ళిపోయిన ముకుంద తన రూమ్లో ఉన్న ఫ్లవర్ వాజులు అవన్నీ కూడా నేలకేసి ఇసిరి కొట్టేస్తూ ఉంటుంది. ఏంటిదంతా కూడా, నేను మారు వేషంలో మారు రూపంలో ఈ ఇంట్లోకి అడుగు పెట్టింది నేను కృష్ణను మురారిని పెళ్లి చేసుకోవటానికి, అంతేకాని మారు రూపంలో మళ్ళీ నా భర్తకు దగ్గర అవటానికి కాదు. అయినా నేను ఏం చేశానని చెప్పేసేసి ఆదర్శ్కి నా మీద అంత ప్రేమ పుట్టుకు వచ్చిందో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి టైంకి కృష్ణ వచ్చింది కాబట్టి సరిపోయింది. ఈ విషయంలో కృష్ణ ఫుల్ సపోర్ట్ నేను తీసుకొని మధ్యలో కృష్ణ మీద కోపాన్ని పెంచేటట్టు ఇదేదో నాకు బాగానే ఉపయోగపడిందిలే అని చెప్పేసి ముకుంద్ అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత పరిమళ చెప్తూ ఉంటుంది, ఒరే మురారి నేను వన్ వీక్లో వెళ్తున్నాను కదా, తనని ఒక నార్మల్ టెస్ట్కి అయితే తీసుకుని రావాలిరా. తను టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ సర్జరీ చేసే ముందు ఒకరోజు టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు మనం సర్జరీకి ప్లాన్ చేయాలి. ఈ లోపల యూఎస్ వెళ్తున్నాను అంటున్నాను కదా, ఇక టూ డేస్ ముందు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చింది, అందుకని నువ్వు కృష్ణని తీసుకుని రారా అని చెప్పేసి అనగానే అలాగే పరిమళ అలాగే వస్తున్నాను అని చెప్పేసి ఇక పరిమళ నీతో ఏదో మాట్లాడాలంట కృష్ణ, మనం హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసేసి, దేవుడా కృష్ణకు ఒకవేళ నిజం తెలిసిన తర్వాత కూడా ఎటువంటి చెడు నిర్ణయాలు కృష్ణ తీసుకోకూడదు, ఇప్పుడిప్పుడే కృష్ణ నేను దగ్గరయ్యాం, కృష్ణను నాకు దూరం చెయ్యొద్దు దేవుడా అని చెప్పేసేసి మన మురారి అయితే మనసులో అనుకుంటూ పరిమళ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తాడు. పరిమళ దగ్గరికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక ఫైల్ తోటి నర్సులు ఏమో పరిమళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. కృష్ణ ఫైల్ని వచ్చేసేసి కృష్ణ, నర్స్ ఒకసారి నాకు ఆ ఫైల్ని ఇవ్వరా అని చెప్పేసి అంటుంది. సరే అయితే మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు ఫైల్ తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అనగానే కృష్ణ ఫైల్ ఓపెన్ చేసేసి తన యొక్క గర్భసంచి పూర్తిగా డ్యామేజ్ అయ్యిందని చెప్పేసేసి గర్భసంచిని రిమూవ్ చేయాలని చెప్పేసి ఈ డీటెయిల్స్ అన్నీ చూసి షాక్ అయిపోతుంది, కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అందుకనేనా ఏసీపీ సారు ఇంత మౌనంగా ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఒరే మురారి, సర్జరీకి సమయం ఉంది, ఇప్పుడు సర్జరీ సక్సెస్కి ముందు టెస్ట్ చేసి సర్జరీ చేయొచ్చా లేదా అన్న దీనికోసం నేను ఇప్పుడు కృష్ణ బ్లడ్ శాంపిల్స్ అయితే తీసుకుంటాను. నువ్వు కృష్ణ దగ్గర బాధ పెడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటావనుకో, కృష్ణకు లేనిపోని ఇక సందేశాలన్నీ వచ్చేస్తాయి. అసలే కృష్ణ మామూలుది కాదు, డాక్టర్ కూడా, కాబట్టి నువ్వు బయట వెయిట్ చేస్తూ ఉండు, కృష్ణకు అనుమానం రాకుండా నేను మాట్లాడతాను అని చెప్పేసి అనగానే, అలాగే పరిమళ, నువ్వు చెప్పింది కూడా నిజమే, నేనుంటే కృష్ణ వైపు చూస్తూ కన్నీళ్ళు పెట్టేసుకుంటాను, బాధపడిపోతాను, నా ఫేస్ రీడింగ్స్ చూసి ఇక్కడ ఏదో జరిగిపోతుందని కృష్ణ ముందుగానే కనిపెట్టేస్తుంది అని చెప్పేసేసి మురారి అయితే ఫోన్ వచ్చినట్టు బయటకైతే వెళ్ళిపోతాడు. ఈ లోపల కృష్ణ ఫైల్ తీసుకొని వస్తుంది. కృష్ణ, ఫైల్ నువ్వు తీసుకొని వస్తున్నావేంటి? ఓ ఇప్పుడే నర్స్ ఇచ్చిందా, ఫస్ట్ ఆ ఫైల్ ఇచ్చి ఇటు కూర్చో అని చెప్పేసేసి ఫైల్ అయితే తీసేసుకుంటుంది. ఇంకేంటి కృష్ణ, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అని అనగానే, డాక్టర్ నేను పేషెంట్ని కాదు, పేషెంట్ అవ్వకముందు నేను కూడా ఒక డాక్టర్ని. ఇక మీ నవ్వుతోటి మీ మాటలతోటి నన్ను మాయ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, పూర్తి నిజాలన్నీ నేను తెలుసుకున్నాను అని చెప్పేసి అనగానే కృష్ణ అని పరిమళ ఆశ్చర్యపోతుంది. ఎందుకు డాక్టర్, ఎందుకు ఇలా అయ్యింది? పరిమళ మేడం మీరే చెప్పండి, నేను ఎన్నో ఆశలతోటి ఉన్నాను, ఇలాంటి నిర్ణయం నేను నాకు ఇలాంటి లైఫ్లో ఒక రోజు వస్తుందని అసలు నేను ఎప్పుడు అనుకోలేదు, అసలు ఏం జరిగింది అని అనగానే కృష్ణ, ఏం జరిగిందో నీకే తెలియాలి, నువ్వు కేవలం పానకం వడపప్పు మాత్రమే తీసుకొని వచ్చావు, అది తాగిన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బాగానే ఉంది, కానీ గర్భసంచికి ఎఫెక్ట్ అయ్యే పౌడర్ నీ ఒంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళిందో నాకైతే అర్థం కావటం లేదు. ఒక పౌడర్ బేస్ మూలానే నీకు ఇదంతా జరిగినట్టు నాకు స్కాన్ రిపోర్ట్లో అయితే అర్థమైంది అని అనగానే, నా అంతట నేనైతే చాలా జాగ్రత్తగా ఉంటాను, మరి నా బాడీలోకి ఇటువంటి హార్మోన్ని ఇటువంటి పౌడర్ని కలిపి నా శరీరంలోకి వెళ్ళేటట్టు చేసింది ఎవరు అని చెప్పేసేసి కృష్ణ ఆశ్చర్యపోతూ ఉంటుంది. సారీ కృష్ణ, నీకు ఇటువంటి బ్యాడ్ న్యూస్ చెప్తానని ఎప్పుడూ అనుకోలేదు. నేను ఇక త్రీ డేస్లో యూఎస్ కూడా వెళ్తున్నాను, కాబట్టి సర్జరీకి మురారి చేత సైన్ అయితే ఇప్పుడు చేపిస్తాను, నువ్వు సర్జరీ చేయించుకోవాలి అని అనగానే, చేయించుకుంటాను చేయించుకుంటాను కాకపోతే నేను మా పెద్దత్తయ్యకి మాట ఇచ్చాను, వారసున్నో వారసురాలనో ఇస్తాను అని చెప్పేసేసి, అటువంటి రోజు నా జీవితంలో రాదు అన్నప్పుడు నేను బ్రతికి ఉన్నా వేస్టే, కాబట్టి నేను కనుక బిడ్డను కనకపోతే నేను చనిపోవడానికైనా సిద్ధమే అని అనగానే, ఏంటి కృష్ణ, వాడు చూస్తే చస్తాను అని అంటాడు, నువ్వు చూస్తే చస్తాను అని అంటున్నావు, సమస్యకు పరిష్కారం చావు ఒకటేనా, ఇంకేమీ లేదా అని చెప్పేసి అనగానే, ఇంకేమీ లేదు, ఇంకేమీ లేదు. నేను మా అత్తయ్యకు మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకోకపోతే నేను ప్రాణాలు పోతాను తప్ప ఆ ఇంటిలో నా ముఖాన్ని మాత్రం ఎవ్వరికీ చూపించలేను అని చెప్పేసి కృష్ణ అయితే ఇక చాలా కోపంతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత సర్జరీకి ఏసీపీ సార్ తోటి సైన్ చేయించండి, సైన్ చేయించండి అని అనగానే, అదేంటి కృష్ణ అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, ముందు నర్స్ ఈ పేపర్స్ మీద బయట మురారి ఉంటాడు, సైన్ చేసి తీసుకురండి అని అనగానే సరే అని చెప్పేసేసి సైన్ అయితే చేసేస్తారు. సైన్ చేసిన తర్వాత కృష్ణ అప్పుడు ఫైల్ని చేతిలోకి తీసుకుంటుంది. చేతిలోకి తీసుకున్న తర్వాత ఇక వెంటనే అక్కడే మొత్తం ఇంజెక్షన్ బాక్స్ అంతటిని కూడా వేయించుకొని తీయించుకొని ఒక ఇంజెక్షన్ అయితే తీసుకుంటుంది. ఇక ఇంజెక్షన్ తీసుకొని, డాక్టర్ అర్జెంటుగా ఈ ఇంజెక్షన్ని నాకు నడుంకి వేయండి అని అనగానే, కృష్ణ నీకేమైనా మతిపోయిందా? ఆ ఇంజెక్షన్ ఎంత పెయిన్ఫుల్లో తెలుసా, ఎంత సీరియస్సో తెలుసా, ముందు నీ ప్రాణాలకే ప్రమాదం అని అనగానే, చెప్పాను కదా మేడం, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ నేను బిడ్డను కనాలి అని చెప్పేసేసి అందుకోసమే చెప్తున్నాను. ఇప్పుడు నేను నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ నా కలను నెరవేర్చుకోవటం కోసం, మా అత్తయ్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ చేస్తాను అని అనగానే, కృష్ణ ఈ ట్రీట్మెంట్ లేదని నాకు తెలుసా, నాకు తెలియదు అనుకుంటున్నావా? ఈ ట్రీట్మెంట్ ఉందని నాకు తెలుసు. నీ ప్రాణాలు పోతాయి కృష్ణ. టెన్ డేస్ వరకు టెన్ డేస్ వరకు నువ్వు డైలీ ఇంజెక్షన్ వేసుకున్న తర్వాత గర్భసంచి నార్మల్ స్టేజ్కి రావటానికి చాలా కష్టం కష్టం అవుతుంది. ఆ తర్వాత గర్భసంచి నార్మల్ స్టేజ్కి రాకపోతే ఏమవుతుందో కూడా నేను నీకు చెప్పవలసిన అవసరం లేదు. బిడ్డల్ని కనడం కోసం ఆ ఇంజెక్షన్ కోస్తా నీ బాడీ అబ్జర్వేషన్ చేసుకోకపోతే, నీ గర్భసంచి నార్మల్ స్టేజ్కి రాకపోతే ఆ పవర్ అంతా కూడా నీ ప్రాణం మీద పడుతుంది. పదో రోజు కల్లా నీ ప్రాణాలు ఆటోమేటిక్గా కోల్పోతాయి. ఎందుకు కృష్ణ ఇంత పిచ్చి పని చేస్తున్నావు అని అనగానే, చూడండి డాక్టర్, మీరు నాకు ఈ ఇంజెక్షన్ వేసి టెన్ డేస్ వరకు నా గర్భసంచిని నార్మల్ స్టేజ్కి వచ్చేదాకా చావు అంచుల దాకైనా వెళ్తాను, నా గర్భసంచిని కాపాడుకుంటాను. లేదు అని అంటారా? మీకు చెప్పాను కదా నా ప్రాణాలు ముందుగానే తీసుకుంటానని. చచ్చి ఏం సాధిస్తారని మీరే అడుగుతున్నారు. కాబట్టి నా లైఫ్ని, నా ప్రాణాన్నే నేను పణంగా పెట్టి మా అత్తయ్యకి ఇచ్చిన మాట ప్రకారం నేను బిడ్డను కనటానికి చివరి అవకాశం ఈ ఇంజెక్షన్ మాత్రమే. ఈ ఇంజెక్షన్ గర్భసంచిని నార్మల్ చేయకపోతే పదో రోజు నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. ఆల్రెడీ నా భర్తతోటి మీరు సంతకం చేయించేశారు కాబట్టి ఇప్పుడు మీరు ఇంజెక్షన్ వేశారు. నేను డైలీ ఇంజెక్షన్ వేసుకుంటాను, మిగతా డోసెస్ని నాతో పాటు తీసుకుని వెళ్తాను. మీరు యూఎస్ నుంచి ఇండియా వచ్చిన తర్వాత నేను బ్రతికి ఉంటానో లేకపోతే ఆ దేవుడు దయతలచి నన్ను నార్మల్గా చేస్తాడు అన్నది వెయిట్ చేద్దాం. కానీ ఈ నిజం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి పరిమళ మేడం, దయచేసి ఎవరికీ చెప్పొద్దు. ఇప్పుడు నా ఎఫెక్ట్ అయితే ఎలా అయిందో నాకు తప్ప మురారికి మాత్రమే ఎలా చెప్పారో ఇప్పుడు కూడా మన ఇద్దరి మధ్యనే ఉండాలి. నాకు ఇంకొక అనుమానం కూడా ఉంది, ఇది ఎవరో కావాలని చేశారు అన్నట్టుగా మీరు చెప్తున్నారు. నా పక్కనే ఉంటూ నా చెడుని కోరుకునేది ఎవరు అన్నది కూడా నేను తేల్చుకోవాలి. కాబట్టి ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి. ఆ ఇంజెక్షన్స్ని నాతో పాటు తీసుకొని వెళ్తాను, నా అంతలో నేనే ట్రీట్మెంట్ చేయించుకుంటాను అని చెప్పేసి కృష్ణ తన లాస్ట్ ఛాన్స్ తోటి ఆ ఇంజెక్షన్ కనుక పాస్ అయితే గర్భసంచి పది రోజుల తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక్కసారి ఆ ఇంజెక్షన్ ఫెయిల్ అయ్యి బాడీ అబ్జర్వేషన్ చేసుకోకపోతే మాత్రం కృష్ణ పది రోజుల్లో ఆ ఇంజెక్షన్ పవర్ అంతా బాడీలోకి స్ప్రెడ్ అయిపోయి ఆటోమేటిక్గా కృష్ణ బాడీలో సెల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి ఇక నర్వ్ సిస్టమ్ అంతా తగ్గిపోయి ఇక వెంటనే కృష్ణ ప్రాణాలు పోయే అవకాశాలు హండ్రెడ్కి వన్ టెన్ పర్సెంట్ ఉంటాయి. కానీ తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన మాటను నెగ్గాలి అని చెప్పేసి కృష్ణ ఇంత పెద్ద నిర్ణయం అయితే తీసుకుంది. మరి తర్వాత ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends.